భోజనం చేసేది కూడా వీడియో తీయాలా?
అరే జనాలు నమ్మరు కదరా ఇక్కడ తిన్నారంటే. అదే నేనే గబగబా తినేవలసింది.
మా గ్యాస్ స్టవ్ కూడా రెడీ అయిపోయింది మరి. గ్యాస్ స్టవ్ రెడీ, గ్యాస్ తెచ్చించేస్తాను రేపు.
ఎప్పుడు వెళ్తారు అది పోలం.
ఆహా.
అంటే నువ్వు తిన్నట్టుగా ఇయ్యాలి మరి. మీ ఆవిడకి ఎక్కడ ఉంటే మా బావ తిన్నా అని చెప్పుకోవాలి కదా.
నువ్వు ఒకడే
నువ్వు అక్కడికి వెళ్ళి మేము అమ్మ ఫోర్ మంది తినేస్తున్నావు మా అమ్మ అది చేయకుండా
మీకు బాగుంటున్నావు, నాకు వాచిపోద్ది.
తిరి తిరి బా
ఇతని పేరు ఆలీ అండి. నవ్వుతున్నాడు కదా ఆలీ.
అది లేకుండా తినేస్తున్నది.
మా క్యా మా క్యాషియర్ కార్తీక్, బాక్సర్, మా బాక్సర్ ఎస్కాట్ మాకు ఈయన.
Play boy cos play boy
లేబోయ్ వెనక అద్దాలు మారిపోతాయి. నెక్స్ట్ ఎక్కడికి? ఎక్కడి నుంచి
కైలాసకి వెళ్ళిపోతే భీమిలా
అదే రోడ్డు కూడా.
ఫస్ట్ భీములు వెళ్దామా కైలాసగిరి రా?
భీమిలి
డైరెక్ట్ భీములు పోదామా? మధ్యలో ఇంకా ఎక్కడ ఆగొద్దా?
మా అన్నయ్య ఉన్నాడు, మా తమ్ముడు మా అన్నయ్య ఉన్నాడు.
మీ మీ అన్నయ్య ఉన్నాడా?
భీమిలా.
ఫస్ట్ ఫస్ట్ కైలాసగిరి వెళ్దాం.
చూస్తారా మీరు?
కైలాసగిరి నుంచి కొట్టుకోడే మొత్తం అంతా కేరేటే.
చూస్తారా ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా.
ఓకే అయితే ఫస్ట్ కైలాసగిరా.
వీడియో డెమోన్స్ట్రేషన్ తీస్తున్నాడు కదా, వీడియో డెమో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నలుగురం కలిసి ఫిషింగ్ హార్బర్ వెళ్ళాం. మొదటగా అక్కడ మధ్యాహ్నం అవడం వల్ల ఆ రోడ్డు పక్కన ఉన్న తోపుడు బండి దగ్గర భోంచేసి తర్వాత ఫిషింగ్ హార్బర్లో మొదలుపెట్టి కైలాసగిరి మీదుగా భీమిలి వెళ్ళాం. మీకు ఫిషింగ్ హార్బర్ నుంచి భీమిలి మధ్యలో ఏమేమి ఉన్నాయి అనేది నేను ట్రావెల్ చేస్తూ చూపిస్తాను. మేము ఎక్కడా ఆగలేదు, తిన్నగా మేము భీమిలి వెళ్ళాం. మీకు ఏ ఏ సెంటర్లు ఉన్నాయనేది నేను చూపిస్తాను. ఫిషింగ్ హార్బర్ ఇది ఒక గేట్. ఫిషింగ్ హార్బర్ తాలూకా ఆర్చ్ ఇది. ఇది బస్ స్టాప్. ఇక్కడే జాలర్లు అంతా తమ తమ వలలే కుట్టుకుంటుంటారు. పాడైపోయినవి, కొత్త వలలే, చిరిగిపోయినవి అన్నీ ఇక్కడే చెక్ చేసుకుంటారు. ఈ రోడ్డు కలెక్టర్ ఆఫీస్కి, కేజీహెచ్కి, జగదాంబకి వెళ్ళే రోడ్డు ఇది.
మనకి కుడి పక్క బీచ్ కనపడుతుంది, ఎడమ పక్క హోటల్స్ ఉంటాయి. మనకి ఇక్కడ కనిపించే బిల్డింగ్లోనే అలీబాబా అరడజన్ దొంగలు సినిమా తీశారు. సింగం త్రీ కూడా ఇక్కడే తీశారు. చాలా షూటింగ్లు ఈ బిల్డింగ్లో జరిగాయి. డివైడర్ల మధ్యలో చిన్న చిన్న పోల్స్ ఉన్నాయి కదా, అవి సోలార్ లైట్లు. ఆ స్తంభాలకే సోలార్ సెల్స్ ఉంటాయి. అవి డే డే అంతా ఛార్జ్ అయ్యి నైట్ టైము ఆ లైట్లు వెలుగుతాయి. ఈ కనిపించే హోటల్ పేరు నోవాటెల్. ఇది పెద్ద స్టార్ హోటల్. ఇది ఇందులో పెద్ద పెద్ద విఐపీలకి తప్ప మా మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళడం చాలా కష్టం, ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇందులోనే మల్టీప్లెక్స్ థియేటర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది మీకు కనిపించేది తాజ్ హోటల్. ఒకప్పుడు వైజాగ్కి డాల్ఫిన్ హోటల్ ఎలాగో తాజ్ హోటల్ అలాగే ఫేమస్గా ఉండేది. ఇప్పుడు ఆర్కా బీచ్ మెయిన్ జంక్షన్కి దగ్గరికి వచ్చాం. ఈ కనిపించే రోడ్డు కాంప్లెక్స్ అలాగే వెళ్ళిపోతుంది. జగదంబ కూడా వెళ్తుంది. కూడా ఆఫీస్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇదే ఆర్కా బీచ్ మెయిన్ జంక్షన్.
నేను ఫోటో తీయాలా? ట్వంటీ రూపీసే. ప్రింట్ తీసి తెచ్చేస్తాను వెంటనే.
ఏ నువ్వు తినవైతే
నువ్వు అంతా చిన్న చిన్న కావాలి.
కాళీమాత టెంపుల్ దగ్గరికి వచ్చాం.
ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ వస్తున్నట్టుంది.
ఈ కనిపించేది మత్స్యదర్శిని. ఇందులో సముద్ర చేపలు అన్ని రకాలు ఉంటాయి.
ఈ కనిపించేవన్నీ పెద్ద పెద్ద హోటల్స్ అండి ఇవి. బీచ్లో కొబ్బరి తోట ఎప్పుడైనా చూసారా? చెప్పండి.
ఓ అలా కొద్దిసేపు పక్కన ఆపు. మొత్తం బీచ్ రోడ్ని కొబ్బరి తోట అండి ఇది. ఇక మీకు కనిపించే ఖాళీ బాటిల్ తోటి నిర్మించారు అది. మొత్తం పది రూపాయల బాటిల్ తోటి, పది రూపాయల వాటర్ వాటర్ బాటిల్. ఆహా, నాకోసం
తాత లేదు మరి అడిగాను తాత.
కూలింగ్ కూలింగ్ లేదా? పర్లేదు.
కొంత తాత అడిగాను కానీ తాత దొరకలేదు.
ఎలాగైపోయింది బిల్డింగ్, భలే ఉండేది, ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ అలా కనిపించేది సబ్మెరైన్ మ్యూజియం. ఈ మ్యూజియంకి ఆపోజిట్లోనే U one forty two aircraft museum ఇది. ఈ మొత్తం మ్యూజియం అది. వైజాగ్లో ఎక్కువ ఇక్కడే షూటింగ్ స్పాట్స్ అనేవి ఎక్కువ సినిమాలు అవుతుంటాయి.
ఈ road Andhra University complex, Siripuram railway station వరకు ఈ రోడ్డు వెళ్తుంది.
ఇదే వుడా పార్క్ మెయిన్ గేటు కనబడుతుంది కదా, ఇదే వుడా పార్క్ మెయిన్ గేట్. లోపల చాలా బాగుంటుంది, పిల్లలు ఆడుకోవడానికి కానీ పెద్దలకు కానీ. ఇది మద్దిలపాలెం వెళ్ళే రోడ్డు.
ఈ కనిపించే భవనం గాదిరాజు ప్యాలెస్ కన్వెన్షన్ సెంటర్. ఇది అచ్చం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అసెంబ్లీ, సేమ్ అసెంబ్లీ మోడల్లో కట్టారు ఇది.
ఇది అప్పిగారి జంక్షన్. ఇప్పుడు మేము అప్పుగారి జంక్షన్ దగ్గరికి వచ్చాం. దగ్గర దగ్గర కైలాసగిరి వరక. ఇందాక మీకు చూపించిన ప్యాలెస్ అది కళ్యాణ మండపం అటండి అది. ఇది ఎంవీపీ కాలనీ రోడ్డు, అప్పుగారి నుంచి ఎంవీపీ కాలనీ వెళ్ళే రోడ్డు ఇది. కైలాసగిరి ఇక్కడ కనబడుతుంది కదా, అది రోప్వే. ఇది రోప్వే అండి. అది ఇటు సైడ్ ఉన్నదే తెన్నేటి పార్క్. ఇదంతా తెన్నేటి పార్క్, లోపల బాగుంటుంది. ఇప్పుడు మేము జూ పార్క్ దగ్గరికి చేరుకున్నాం. ఇది బీచ్ సైడ్ గేట్. ఇది చూసారా, బీచ్ సైడ్ గేట్ అనమాట ఇది. అటు సైడ్ ఇంకో గేట్ ఉంది, అది హైవే గేట్. అది ఇది సాగర్ నగర్, సాగర్ నగర్ కాలనీ ఇది. సాగర్ నగర్ దాటాక నెక్స్ట్ మనకు వచ్చేది ఇస్కాన్, ఇస్కాన్ టెంపుల్, కృష్ణుడి గుడి అండి ఇది. ఇది ఇస్కాన్ టెంపుల్. దీని బడ్జెట్ అప్పట్లో వంద కోట్లు అనేసి అన్నారు. ఇస్కాన్ టెంపుల్ అండి ఇది. అప్పట్లో ఈ టెంపుల్ తాలూకా అంచనా వంద కోట్లు అనేసి అన్నారు. శ్రీకృష్ణుడి గుడి. Okay, Ramanaidu studio main gate ఇది. ఇలా కొండ మీదకి వెళ్తే అక్కడ పైన పెద్ద స్టూడియో ఉంటుంది, తొట్లకొండ.
ఏది ఫేమస్ రా తొట్లకొండ?
ఆ? తొట్లకొండ ఫేమసా?
తొట్లకొండ బుద్ధుడి తాలూకి ఇవంత స్తూపాలు ఉంటాయి పైన, ఆ కొండపైన. కొండపైకి వెళ్తే బుద్ధు బుద్ధుడి తాలూకు స్తూపాలు ఉంటాయి. వేద విద్యాశాల, భీమిలి ఎర్రమట్టి దెబ్బలు. పాత సినిమాలు చాలా ఎక్కువ ఇక్కడే అవి. చాలా బాగుండేదండి. కానీ ఇప్పుడు అన్ని తుప్పల మల్లిస్ ఉన్నాయి, పెద్దగా ఏం కనబడలేదు. ఇప్పటికీ భీమిలి బీచ్ చేరుకున్నాం. ఇప్పుడు టైము దగ్గర దగ్గర నాలుగు కావస్తుంది. ఫిషింగ్ హార్బర్ దగ్గర మొదలెట్టి భీమిలి దగ్గర ఎండింగ్ అవుదాం అనేసి ట్రిప్ వేసుకున్నాం. ఈ మధ్యలో హార్బర్ నుంచి భీమిలి వరకు మధ్యలో ఏమేమి ఉన్నాయో మెయిన్ జంక్షన్లన్నీ మీకు చెప్పడం జరిగింది. ఇదేనండి భీమిలి గ్రామం. ఒకప్పుడు ఇక్కడ చాలా సినిమాలు అవుతుంటాయి. చూడండి కమ్మలిల్లులు. ఓ రెండు సంవత్సరాల క్రితం కాల ఈ రోడ్డు వేసినట్టు ఉంది. ఇవన్నీ పాత బిల్డింగ్లే, ఇప్పుడప్పుడే కాదు, చాలా పాత బిల్డింగ్లు ఇవి. రోడ్డు చూసారు ఎలా ఉన్నదో. ఇక్కడ బీచ్, ఇక్కడ ఇల్లు.
అదే భీమిలిది.
ఏది డాల్ఫిన్, ఇది కొత్తగా కట్టారు ఇది.
అదిగో అదే. ఆ. ఆ నీరున్నది కొత్తగా కట్టారు ఈ మధ్యన రీసెంట్గా.
ఆహా, రంగు అది బాగానే ఉందిలే, కలరింగ్ అది.
యా, కలరింగ్ కోసమే ఇది కట్టారు.
వెళ్దామా కిందకి?
వెళ్దాం.
మళ్ళీ బండి ఇక్కడ ఇట్టు ఇలా నడుచుకొని వెళ్ళి వచ్చేద్దాం.